42% రిజర్వేషన్ల సాధన కోసం భద్రాచలంలో బీసీ బంద్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు చేపట్టిన రాష్ట్ర బంద్ వాతావరణం కొనసాగుతోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేశాయి. భద్రాచలం పట్టణంలోని అన్ని పార్టీల నాయకులు, బీసీ సంఘాల నేతలు, కార్యకర్తలు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు. ఆర్టీసీ డిపోల వద్ద బస్సులను అడ్డుకోవడం, రాస్తారోకోలు చేయడం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో పట్టణంలోని పలు ప్రాంతాల్లో రవాణా వ్యవస్థ దెబ్బతింది. ప్రజలు అవసరమైన ప్రయాణాలు మినహా బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పార్టీల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం జీవోలను చూపించి కాలయాపన చేస్తోందని, బీసీలను మోసం చేస్తోందని విమర్శించారు. రిజర్వేషన్ల సాధన వరకు ఉద్యమం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
ఈరోజు తెలంగాణలో మరి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి కామారెడ్డి బహిరంగ సభలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మరి బీసీ జనాభాని ఒక ఓటు బ్యాంక్ గా చూసి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇలా రిజర్వేషన్ ఇవ్వకుండా ఇలా స్థానిక ఎన్నికల్లో 42% జీవో పట్టుకొచ్చి, జీవో నంబర్ 9 పట్టుకొచ్చి రాజ్యాంగ సవరణ చేయకుండా స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇస్తే ఆ రిజర్వేషన్లు చెల్లుబాటు కావని హైకోర్టు ఎన్నికలకు స్టే ఇచ్చే హైకోర్టు యొక్క స్టేని పట్టుకుని సుప్రీంకోర్టు కూడా హైకోర్టులో తెలుసుకోవాలి. అంటే ఇలా కోర్టుల ద్వారా కాలయాపన చేస్తూ బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తా ఉంది. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ అడుగుతా ఉన్నాం, ఇలా 9వ షెడ్యూల్లో చేర్చకుండా జీవో అమలు చేస్తే ఏ విధంగా బీసీలకు లాభం జరిగింది? ఆనాడే కేసీఆర్ గారు చెప్పారు, 42% కావాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి, బీసీలు కులగణన జరగాలి, ఇది జరిగితేనే న్యాయం జరుగుతుంది ఆనాడు చెప్పడం జరిగింది. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి దేశంలో అధికారంలో బీజేపీ పార్టీ రెండు గుమ్మక్కై ఇవాళ రాష్ట్రంలో బీసీ సంఘాలు బంద్ పిలిపిస్తే ఇవాళ కాంగ్రెస్ మద్దతు అంటుంది, బీజేపీ మద్దతు అంటుంది. ఇవాళ పోరాడాల్సింది కాంగ్రెస్ మీద అన్ని పార్టీలు, పోరాడాల్సింది బీజేపీ మీద, బీజేపీ ఏమో కాంగ్రెస్ మీద చేయట్లేదని, కాంగ్రెస్ బీజేపీ చేయట్లేదని, అంటే ఇద్దరు కలిసి బీసీ సమాజాన్ని మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలా బీసీ ఓట్ల కోసం, బీసీ సీట్ల కోసం, బీసీ జనాభా వెనక్కిపోతే ఇలా మద్దతు అంటే కుదరదు. తక్షణం గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్న సంతకాన్ని బీజేపీ ఆమోదించాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ నాయకత్వంలో ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన పెట్టి అఖిలపక్ష రాజకీయ పార్టీలు పడకపోయి ఆందోళన పెడితే ఇలా కాంగ్రెస్ పార్టీకి కూడా ముందుకు రావాలి.
మన తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీ సంఘాలు పిలిపించిన మేరకు ఈ రోజు పాల్గొంటున్న బీసీ నాయకులకి, కార్యకర్తలకు, ప్రజానీకానికి ముందుగా నమస్కారం. వాస్తవం ఏంటంటే 42% రిజర్వేషన్ కోసం అని చెప్పేసి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఆల్ ఎమ్మెల్యేస్ మొత్తం కూడా సంతకాలు చేశారు. అలాగే ఎమ్మెల్సీలు కూడా సంతకం చేయడం జరిగింది. ఆ తర్వాత దాన్ని గవర్నర్ గారికి పంపారు. గవర్నర్ గారు 3 నెలల పైన ఉంచినందున 3 నెలల వరకే ఉండాలి మన గవర్నర్ దగ్గర ఆ బిల్లు. కాబట్టి 3 నెలలు దాటిపోయింది కాబట్టి పార్టీ మొత్తం కలిసి ఒక జీవో పాస్ చేయండి, దాని ప్రకారం ఎన్నికలకు వెళ్దాం అనుకున్నారు. దానికి అనుగుణంగానే 42% జీవో చేసి దాన్ని కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది, ఎన్నికల కమిషనర్ గారి. అయితే ఈ లోపు కొంతమంది కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులే, అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు కొంతమంది కోర్టుకెళ్లి ఆ బీసీ రిజర్వేషన్ ఆపని చెప్పేసి వాళ్ళు స్టే పట్టడం జరిగింది. ఇది ప్రధాన కారణం ఏంటంటే దీని కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఆడలేక మధ్యలో లేక ఎక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే ఈ ఎన్నికల్లో మనం గెలవలేం కాబట్టి, పోటీ చేసే డబ్బు లేదు కాబట్టి ప్రతిపక్షాలు ఓడకూడదనే ఉద్దేశం మీద వాళ్ళు ఈ బిల్లును సాగనివ్వకుండా చేశారు. ఎందుకంటే వాళ్ళు 6 గ్యారెంటీలు ఇచ్చారండి, 420 వాగ్దానం చేశారు. అందులో ఏది కూడా సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి ఏ ముఖం వేసి జనం దగ్గరికి వెళ్లాలో అనే పాత్రలో వాళ్ళు ఆఫ్ చేయడం జరిగింది. నిజంగానే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే 18 మంది కేబినెట్ మంత్రులు ఉన్నారు. అందులో బీసీ వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? నాకు తెలియబడుతున్న కనీసం 10 మంది మీరు ఇచ్చారా?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 42% బీసీల రిజర్వేషన్ల బిల్లు పట్ల కేంద్ర బీజేపీ మొండి వైఖరి నిరసిస్తూ బీసీ సంఘాల ఐక్యవేదిక ఇచ్చినటువంటి రాష్ట్ర బంద్లో భాగంగా సిపిఎం పార్టీ ఈ బంద్ని సమర్థిస్తూ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల జనాభా మీద కులగణన నిర్వహించి అసెంబ్లీలో బిల్లు పెట్టి దాన్ని ఆమోదింపజేసుకుని గవర్నర్ పంపించారు, రాష్ట్రపతి పంపించారు. కానీ గవర్నర్ గాని రాష్ట్రపతి గాని దాన్ని ఆమోదం తెలియజేయలేదు. సంతకం పెట్టకుండా నిర్లక్ష్య వైఖరిని వ్యవహరిస్తున్నారు. ఇంత కీలకమైనటువంటి సమస్య మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని పక్షాలని కలుపుకొని అఖిలపక్షంగా ఢిల్లీ వెళ్లి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి చర్యల్ని తీసుకురాకపోగా జంతర్ మంతర్ దగ్గర ఒక్క కాంగ్రెస్ పార్టీ ధర్నా చేసినందువల్ల.